హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం గుత్తికొండ బిలం ఈ కొండల దగ్గర ఉన్న పొలాల దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఊర్లో నుంచి వెళ్ళేటప్పుడు చెరువు గట్టెమ్మటే మనం వెళ్ళాలన్నమాట ఆ కొండల దగ్గరికి. ఇదే చెరువు గట్టు అంట ఫ్రెండ్స్. దీని ద్వారాగా స్ట్రైట్గా ఇదిగోండి కనిపించే బ్రిడ్జి పై నుంచి వెళ్ళాలి మనం. ఇది మనకి ఒక సబ్స్క్రైబర్ పంపించాడనమాట అన్నయ్య. ఆయన నాకు కొన్ని కొన్ని సూచనలు కూడా చేస్తుంటాడు, వీడియోలు ఎక్కడ చేయాలా, ఎలా చేయాలి, మంచి మంచి స్టోన్స్ ఎక్కడ దొరుకుతాయని ఆయన కూడా అన్వేషణ చేస్తుంటాడు. దానికి తగ్గట్టుగా నాకు సలహాలు కూడా ఇస్తుంటాడు అన్నయ్య. అన్నయ్యకి చాలా చాలా thanks. ఇదిగోండి, ఈ గేటు ద్వారా వెళ్ళి ఆ కనిపించే కొండ బ్యాక్ సైడ్ అనమాట పొలాలు ఉన్నాయి. ఆ పొలాల్లోనే వీళ్ళు వజ్రాల అన్వేషణ చేశారంట. అక్కడ దొరికిన రాళ్ళు అవన్నీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో ఫ్రెండ్స్. చూడండి, అంటే ఇక్కడ లొకేషన్ అయితే ఆయన తీసుకోలేదు. ఈసారి నేను వెళ్ళినప్పుడు లొకేషన్తో సహా ఒక మంచి వీడియో చేస్తాను ఇక్కడ ఖచ్చితంగా. ఇదిగోండి కనిపించే ఇందాక ఈ కొండ బ్యాక్ సైడ్ అనమాట ఇది మొత్తం. ఇది ఒక పొలం. ఇదిగోండి సోలార్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ పొలాలు అయితే మనకి జొన్నగిరిలో పొలాలు ఎలా ఉంటాయో, అక్కడ రాళ్ళు ఎలా ఉంటాయో, అక్కడ పలుకు రాళ్ళు, అక్కడ క్రిస్టల్స్ ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ ఏరియా కూడా అలాగే చాలా చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా ఈ ఏరియాలో అయితే ఎవరు వెతకటం లేదు. కాకపోతే అక్కడ ఉండే ఆ గుడి దగ్గర ఉండే వాళ్ళు వెతికారంట. వాళ్ళ దగ్గర కూడా కొన్ని క్రిస్టల్స్ ఉన్నాయి, చూపిస్తామని అన్నయ్యకి చెప్పారంట. అవి కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు. చూడండి ఎంత బాగుందో ఈ Cristal,
కావాలలేగా.
ఎవరో చేతులు శాంత
క్వార్ట్జ్ Cristal లాగానే ఉంది ఇది. ఆ పొలంలో దొరికింది అనమాట.
మంది ఒకటి 10, ఒకటి 11 వచ్చింది.
ఎంతో కొంత ముందు.
ఇక్కడైతే ఖచ్చితంగా వర్షం పడ్డప్పుడే వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం ఈ రాళ్లపైన మట్టి మొత్తం కప్పుకొని పోయి ఉండిద్ది. వర్షం పడ్డప్పుడు అయితే మనకి ఖచ్చితంగా చాలా మంచి మంచి రాళ్ళు కనిపిస్తాయి ఇక్కడ. చూద్దాం, దీనికైతే ఈసారి వర్షం పడ్డప్పుడే వెళ్ళి ఒక మంచి లొకేషన్, ఒక మంచి పొలంలో మంచి వీడియో చేయాలని అనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడు మీకు అక్కడ దొరికిన రాళ్లను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ అక్కడ దొరికినాయి అన్నమాట ఆ పొలాల్లోనే.
మొన్న ఏ రాళ్ళు ఏం కలర్ రాళ్ళు ఉన్నాయంటే
ఈ చూడు స్వామి, ఈ చూడు.
అవి కూడా అయ్యే.
అరే ఎట్టుండాలి అట్టుండాలి అంటుంటే అన్ని అయ్యే అటు ఇటు.
చూడండి, అన్నీ అయ్యాయి.
అంటే ఈ మంచి స్పర్శ కొద్దిగా.
ఈ రాయి అది చెప్ప కింద ఉందా? చెప్ప కింద రాయి బాగా నీట్నెస్ ఉంది. ఒంగోలు బంగారు పని
ఇదిగో పైన చూసావా? ఇది చూడు.
అది పోద్దండి మిషన్లోనే. ఇది వస్తుంది, ఈ క్లారిటీ వస్తుంది. అది ఎందుకు ఉంటుంది? అది మిషన్లో పోద్ది.
ఇప్పుడు దీంట్లో కూడా నెంబర్ 1 రాయి కూడా ఇంకా దాంట్లోనే
ఒంగోలు ఇది అంబరం రాయి.
తీసుకొచ్చిన ఇది దాండకాయగా.
పనికొస్తుంది. అది ఏముంది అసలుకి? నెత్తికేసి కొట్టుకోది. నీట్గా ఉంటే ఇది ఉంగరాలు అయితే దీని కూడా
పని చేస్తా.
ఆ తలుపు ఉంగరానికి పోతుంది.
పని చేస్తా.
మంచి రాయి ఇదిగో దానికి కలర్స్ కూడా
హాయ్ ఫ్రెండ్స్, ఇవే మనకు ఆ గుత్తికొండ బిలం దగ్గర పొలాల్లో దొరికిన రాళ్ళు అనమాట. ఇవి కూడా ఇందాక చూపించారు కదా, అది గుళ్ళో తీసిన అనమాట. అక్కడున్న సాధువులు వాళ్ళందరూ అవి చూపించారనమాట. వాళ్ళ ఫేస్లు చూపించటం బాగోదని నేను చూపించలేదు. ఇదైతే మనకు ఈ వీడియో పంపించిన సబ్స్క్రైబర్ అన్న ఉన్నాడు కదా, ఆయన వాళ్ళ ఇంట్లో తీసి పంపించాడనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆ గుత్తికొండ బిలంలో దొరికిన రకరకాలైన స్టోన్స్ ఇవి. చూడటానికైతే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా ఇంకోసారి వెళ్ళి అక్కడ ఏరియా మొత్తం తిరిగి ఇంకో మంచి వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతాయని నాకు కూడా తెలియదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను కూడా ఒకసారి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వీడియో చేస్తాను. చూడండి, అంతంత పెద్ద పెద్ద క్రిస్టల్స్ దొరికినాయి ఆడ. ఈ క్లారిటీగా ఉన్నాయి, గాజు ముక్కలాగా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఒకసారి చూద్దాం. ఒకసారి వెళ్ళి వీడియో తీసిన తర్వాత లొకేషను అన్నీ పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ ఊరు పేరు మాత్రమే, ఆ పొలాలు మాత్రమే తెలుసు నాకు, లొకేషన్ అయితే తెలియదు. దయచేసి మీరు లొకేషన్ అడగమాకండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను లొకేషన్ ఏది పడితే అది పెట్టలేను. నాకు తెలిస్తేనే లొకేషన్ మీకు పెడతాను ఫ్రెండ్స్. ఇది ఒక అన్నయ్య పంపించాడనమాట ఈ మొత్తం వీడియో తీసి. మన సబ్స్క్రైబర్ అన్నయ్య నా వీడియోలన్నీ చూస్తూ ఉంటాడు, నాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటాడు అనమాట అన్నయ్య. అన్నయ్యకి మీ ద్వారా ఒకసారి thanks చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇది కూడా అక్కడ దొరికిందేనమాట.
दूर रखे तो भी लाइटिंग आता नहीं होगा।
అన్నయ్య చూపించాడు తీసుకుని, నేనేనమాట ఇది ఈ రాయిని ఆ
ऊपर काट जरा, अब जरा ऊपर काट तो भी लाइटिंग है।
फोटो काटे,
లైట్ పైన, సెల్ లైట్ పైన పెట్టింది.
वीडियो काट,
वीडियो काट के फोटो मारे इसमें रखे।
చూడండి ఎంత కాంతి వస్తుందో. ఇది కూడా క్రిస్టలే, కాకపోతే ఇదో రకమైన Cristal అనమాట.
जरा ऊपर काटे।
ఇది 7 పాయింట్లు వచ్చింది ఫ్రెండ్స్.
ये
हो गया। हाँ,
ఇలాంటి చాలా చాలా దొరుకుతున్నాయంట ఆడ.
मालूम
మీరు కూడా ఏదైనా వీడియోలు ఉంటే కనుక ఖచ్చితంగా మంచి మీరు తీసినవి ఉంటే కనుక ఫ్రెండ్స్
तुम्हें सफेर क्या है उधर वाला।
वाइट सफेद मिलते नहीं भैया माल।
పెట్టండి.
मैं स्टार्ट से गारंटी बोला नहीं तो मैं माल नहीं तो देखता माला।
మంచి మంచి లొకేషన్స్ ఉంటే అందరికీ షేర్ చేద్దాం. ఎవరు అదృష్టం బాగుంటే వాళ్ళకే దొరుకుతాయి వజ్రాలు.
ऐसे इसमें कॉस्टली।
అంతేగాని మనం వెళ్ళాం మనకే దొరకాలని అంటూ ఏది ఉండదు.
कट करता कैसा आता डायमंड में काम आता।
అందుకోసం ఏంటంటే మనం కూడా
शाइनिंग
हाँ,
ఒకరికి సహాయం చేస్తే ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు.
लाइटिंग डाले सर,
మనకు కూడా ఏదో ఒక మంచి వజ్రం దొరికితే మన లైఫ్ సెట్ అయిపోయింది ఫ్రెండ్స్.
बहुत शाइनिंग है। उजाला देखो कितना है उजाला।
చూడండి ఎంత కాంతిగా వస్తుందో, ఆ లైటింగ్ షేడ్ ఆ రాయిలో నుంచి దగదగ
अरे क्या तो मिल जाएगा
Cristal है।
కొడుతుంది ఫ్రెండ్స్.
हाँ, काट।
ఫ్రెండ్స్ ఒకసారి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఏమైనా ఉన్నా కూడా నాకు చెప్పండి. మంచి ప్లేస్లు ఉన్నా కూడా అక్కడ నేను ఖచ్చితంగా మంచి వీడియోలు చేసి నలుగురికి మనం చూపిద్దాం మంచి ప్లేస్లు. ఎవరి అదృష్టం ఎలా ఉందో చూద్దాం. ఎవరికైనా దొరికినా, మనలో ఒకరికి దొరికినా లైఫ్ సెట్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలాంటి మంచి మరిన్ని మరిన్ని వీడియోలు తీస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఒక లైక్ అయితే చేయటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలన్నీ చూడండి, నా సబ్స్క్రైబర్సే వీడియోలు పంపిస్తున్నారు. చాలా చాలా thanks ఇలాంటి సబ్స్క్రైబర్స్ ఉన్నందుకు. ఎందుకంటే చాలా ఎంకరేజ్ చేస్తున్నారు నాకు నా సబ్స్క్రైబర్స్ అందరూ. 100కి 99% నా సబ్స్క్రైబర్స్ చాలా మంచిగా మాట్లాడుతున్నారు, చాలా సూచనలు ఇస్తున్నారు. ఏదైనా అవసరం ఉన్నా కూడా దానికి తగిన సూచనలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే అందరూ మంచి మంచి సూచనలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా friends. Thank you so very much.